నానా, ఇప్పుడు మనసు మమత అంటుంటారు కదా, మనసు అంటే నాకు తెలుసు.
టీవీ సీరియల్ కూడా ఉంది.
ఆ, సీరియల్ పేరు కూడా ఉంది. అయితే మనసు అంటే నాకు తెలుసు, మమత అంటే తెలియదు. మమత అంటే ఏంది?
నువ్వు జీవితంలో ఆనందంగా ఉండాలనుకుంటే ఈ రెండు అస్సలు ఉండకూడదు, మమత అండ్ అనురాగం.
ఉమ్. అవునా?
కానీ అసలు అవి తీసేస్తే ప్రపంచమే పడిపోతుంది అన్నట్టు బిహేవ్ చేస్తాడు మనిషి. మనిషి సఫర్ అవ్వడానికి కారణం మమత అనురాగమే.
ఆ.
మమత అంటే ఏమీ లేదు,
ఉమ్.
ఏది నీ సమక్షం లేదు, ఏది నీదనుకుంటున్నావో దాని పట్లనే మమత అనురాగం ఉంటుంది, అవునా కాదా?
ఉమ్. అవును.
నీది కానీ దాని పట్ల మమత అనురాగాలు ఉండవు.
అవును.
ఇప్పుడు ఇజ్రాయెల్లో ప్రజలు ఉన్నారు, వాళ్ళ పట్ల నీకు మమత లేదు, అనురాగం లేదు.
అవును, లేదు.
కానీ మనసులో ఉన్నారు వాళ్ళు, యుద్ధం జరుగుతుందంట, బాంబు పడ్డదంట అంటే మనసు ఉంటుంది.
నా ఆ, అవును.
మనసు అంటే జస్ట్ టార్చ్ లైట్ వేయడం ఒక రకరకాల విషయాల మీద. అనురాగం అంటే అన్నిటి మీద వేసేసి ఫైనల్ ఒక్క దాని మీద వేసి అట్లే ఉంచడం,
ఓకే. ఆ.
ఇంకా మిగతావన్నీ సెకండరీ అనిపిస్తాయి.
ఆహా.
ఇప్పుడు నేనున్న నాకేం మమత అనురాగాలు లేవు, నేను అందరితో ఉంటున్నా, అందరి పట్ల నాకు కన్సర్న్ ఉంది.
ఉమ్.
ఎవరన్నా నా పక్కన భోజనం చేయకపోతే నేను వాళ్ళని కనుక్కొని మరీ భోజనం పెడతాను. సో కన్సర్న్ అనేది very healthy attitude. Mamata and అనురాగం అన్నది ప్రాపంచికంగా చాలా గొప్పగా అనిపిస్తున్నాయి, కానీ దానివల్ల ఏ ఉపయోగం లేదు, బాధ తప్ప
ఇప్పుడు మమతకి ప్రేమకి ఏమైనా సంబంధం ఉందా?
ఏ సంబంధం లేదు.
కానీ జనాలు వాడుతుంటారు.
అంటే అది పర్యాయవాచి శబ్దాలుగా మారిపోయినాయి.
ఉమ్.
మమత అన్నది నీ సమక్షంలో నీదనుకున్నావు ఒకదాన్ని, పర్టికులర్లీ మనిషి, మనిషిని నాదనుకున్నావు అంటే కోటాను కోట్ల మందిలో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని, ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని ఆ వ్యక్తిని నాకు నాది అని జోడించినావు.
ఆ. ఓకే. ఆ. ఓకే.
జోడించిన తర్వాత దాని గురించి పరోక్షంగా ఆలోచిస్తున్నావు అనమాట నిరంతరం. అట్లా నీకు మమత ఏర్పడుతుంది.
ఆ! ఆ! ఓకే.
మమత అంటే ఒక తరహా లాంగింగ్ అనమాట. నీ మనసులో ఏమేమి అనుకున్నావో అవన్నీ ఎదుటి వ్యక్తికి జరగాలనుకోవడం, నువ్వు ఏమేమి అనుకుంటున్నావో ఎదుటి వ్యక్తి నీ కోసం చేయాలనుకోవడం, ఒకవేళ చేస్తే ఆనందపడ్డం, ఒకవేళ చేయకపోతే బాధపడ్డం, లేదా చేయాలని కోరుకోవడం, వేరే వాళ్ళ చేత చెప్పించడం, నేను అనుకున్నట్టు జరుగుతలేదని చింతించడం, ఇదంతా మమతని క్రియేట్ చేసి ఒక ఒక జార్గాన్, ఒక చెత్త.
ఓకే.
ఇప్పుడు ఎవరైతే నా మాటలు వింటున్నారో ఆశ్చర్యపోయే ప్రమాదం ఉంటుంది.
హ్మ్.
ఏళ్ల తర్వాత అయినా ఎవడన్నా విన్నాడు అనుకో యూట్యూబ్లో టాక్, ఎవడు వీడు అసలు మమతానురాగాలు వద్దంటున్నాడు అని, అసలు వీడు మనిషేనా అని కూడా అనిపిస్తుంది.
నే నేను అదే.
నువ్వు మనిషి అయితే నీకు మమతానురాగాలు ఉండదు, ప్రేమ వేరే.
నే నేను ఇప్పటివరకు మమతానురాగాలంటే పాజిటివ్ అనే అనుకున్నా. అంటే ఏ సఫర్ ఇచ్చేవి కావు మనిషికన్నా.
కాదు కాదు కాదు, అది అవసరం లేని లక్షణాలు అనమాట. అంటే నీ మనసులో నువ్వు అనవసరంగా క్రియేట్ చేసుకున్న టూ మీనింగ్లెస్ డైమెన్షన్స్ అవి.
ఓకే.
వినడానికి కొంచెం విడ్డూరంగా ఉంటుంది, చాలామందికి ఇబ్బంది కూడా కలగవచ్చు, ఎందుకంటే అందరికీ మమతానురాగాలు ఉన్నాయి.
ఓకే.
కానీ నువ్వు ఆనందంగా ఉండాలి అంటే ప్రేమ ఉంటుంది. ప్రేమ అంటే ఏమిటి? నీ సమక్షంలోకి ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళ పట్ల నీ యొక్క అన్బయాస్డ్ స్పందన. ప్రేమ అంటే నాది నీదన్న భావన లేకుండా ఒక వ్యక్తి పట్ల నువ్వు కనపరిచే ఒక కన్సర్న్ ప్రేమ తప్ప, నాది అని వచ్చిందనుకో ఆ ప్రేమ కాస్త మమతానురాగంగా మారిపోతుంది. ఉదాహరణకి ఒక పది మంది ఉన్నారు పిల్లలు, తల్లి ఉంది, అందరికీ చాక్లెట్ ఇచ్చి తన కొడుక్కి రెండు చాక్లెట్లు ఇచ్చింది. మమత.
ఓకే.
మమత అంటే అతి ప్రదర్శన.
అదే
అనురాగం అంటే వాడు సమక్షంలో లేకపోయినా కూడా తలుచుకొని నువ్వు ఏదో థ్రిల్ అవ్వడం,
ఓకే.
ఒక తాడు కట్టుకోవడం నీకు ఆ వ్యక్తికి. ఆ వ్యక్తికి ఎక్కడన్నా ఏమన్నా జరిగిందనుకో ఇక్కడ నువ్వు సఫర్ కావడం. నిరంతరం ఒక వ్యక్తి గురించి అంటే ప్రపంచాన్నంతా పక్కకు జరిపి నీ పని నీ పనిని పక్కకు జరిపి ఒక మనిషి ఒక మనిషికి మనసులో అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మమతానురాగాలు వస్తాయి.
హ్మ్.
మమతానురాగాలు నథింగ్ బట్ ఎక్స్పెక్టేషన్ ఉంది.
అవును.
ఎక్స్పెక్టేషన్ తీసేస్తే మమత ఉండదు, అనురాగం. నిద్రలో తల్లి కొడుకు పక్క పక్కనే పడుకోవచ్చు, భార్య భర్త పక్క పక్కనే పడుకోవచ్చు, ఒక ఇద్దరు లవర్స్ పక్క పక్కన పడుకోవచ్చు. మమతానురాగాలు ఉండవు, ఎందుకంటే మనసే లేనప్పుడు మమతానురాగాలు ఎక్కడివి?
అవును.
కానీ మెలకువలో మనసు ఉండని టూల్ లాగా, చాకులాగా ఉపయోగించుకో మనసుని అవసరమైన మేరకు.
హ్మ్.
కానీ ఎక్కడికి వెళ్ళినా చాకుని తీసుకెళ్ళకు.
హ్మ్.
వేరే ఊరికి పోయి కూడా నా చాకు ఏమైందో అని ఆలోచించకు. ఎవరన్నా నీ చాకును ముట్టుకుంటే ఉడికిపోకు.
హ్మ్.
చాకు ఒక టూల్ అంతే,
అవసరానికి వాడుకో.
అంతే అంతే తప్ప దాని పట్ల నీకున్న వైఖరి వైఖరులు ఉన్నాయి కదా, యాటిట్యూడ్స్, అది అన్వాంటెడ్.
హ్మ్. ఓకే.
ఆధ్యాత్మికత చరమస్థాయిలో మమత అనురాగాలు వెళ్ళిపోతాయి.
ఓకే.
జీవితం అర్థమవుతున్న కొద్దీ మమత అనురాగాలు వెళ్ళిపోతాయి, పరువు ప్రతిష్టలు వెళ్ళిపోతాయి, నాది నీదన్న భావన వెళ్ళిపోతుంది, భేదభావాలు వెళ్ళిపోతాయి, నీ మనసులో కులమతాలు వెళ్ళిపోతాయి, నీ మనసులో దేశ ప్రాంత కాలానికి సంబంధించిన విభజన వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఓకే.
వెళ్ళిపోతేనే నువ్వు ఆనందంగా ఉండేది. వీటి యొక్క రిజల్ట్ is piece అన్నమాట.
ఓకే.
నిద్ర ఎందుకంత ఆనందంగా ఉంటుంది, ఎందుకంత మనిషి ప్రతి ప్రతి ప్రాణి సుఖాన్ని అనుభవిస్తుంది గాఢ నిద్రలో అంటే, ఇప్పుడు నువ్వు నేను చెప్పిన ఏవి నిద్రలో ఉండవు. పరువు ప్రతిష్ట ఉండదు, డబ్బు ఉండదు, ఆడామోగా ప్రస్తావన ఉండదు, ఈ దేశం ఆ దేశం అనే ప్రస్తావన ఉండదు, కులమతాల ప్రస్తావన ఉండదు, మమతానురాగాలు ఉండవు, ఎక్కువ తక్కువలు ఉండవు, భేదభావాలు ఉండవు, డిస్క్రిపెన్సీస్ ఉండవు, నీది నా ఏమి ఉండదు. వాటి యొక్క అభావమే గాఢ నిద్ర, వాటి యొక్క అభావమే సుఖం.
అవును.
ఒక ఏమి ఉండదు.
మన మన పేరు గూడా గుర్తుండదు నిద్రలో.
అంటే నువ్వు ఏవేవైతే నావనుకున్నావో అవన్నీ పడిపోతే మిగిలింది నిద్ర.
అందుకే జెన్లో ఒక చిన్న జీవన సూత్రం చెప్పబడ్డది. అదేమిటి? మెలకువలో కూడా నిద్రాస్థితిని అనుభవించు అని చెప్తారు. నిద్ర అంటే నిద్రపోవడం కాదు, ఇవన్నీ లేని స్థితి నిద్ర అన్నమాట.
హ్మ్. ఓకే.
నిద్రలో అవన్నీ లేవు, కానీ అవన్నీ లేనట్టు నీకు తెలియదు.
ఓ ఆ! అవును.
మెలకువలో అవన్నీ లేనట్టు నువ్వు తెలుసుకో, తద్వారా సమాధి. అంటే నువ్వు
తెలిసి అలా ఉండాలి.
అంటే ఏమీ లేవని మెలకువలో నువ్వు, ఇప్పుడు మెలకువలో నువ్వు కళ్ళు తెరిచే ఉన్నావు, కానీ నీ మనసులో ఈ మమతానురాగాలు లేవు.
హ్మ్.
కులం పట్ల, మతం పట్ల, జాతి పట్ల, లేకపోతే నీ డబ్బు పట్ల, దేని పట్ల వ్యామోహం లేని ఖీచ్తానంటారు. అంటే గింజు గుంజులాట లేదు, అటువంటి ఒక స్థితి ఉన్నది.
హ్మ్. ఓకే. కాన్షియస్ స్లీప్ అనొచ్చా?
ఇప్పుడు నేను చెప్పేది ప్రాపంచికమైన డైమెన్షన్ కాదు, ఇది పూర్తి ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మమత రాగ మమతానురాగాలు నెగేట్ చేసినాం.
ఓకే.
నేనే ఒక సినిమా రాస్తాను అనుకో, అందులో మమత రాగాలు పెడతా,
<chuckles>
నువ్వు కాస్త ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మమతా రాగాలు ఉంటే.
హ్మ్.
నీ జీవితం రోజులో రకరకాల అలజడులకు గురి కావాలంటే మమతా రాగాలు పెట్టుకో.
అదే మనిషి ఇంపాక్ట్ సఫర్ కావాలంటే మమతానురాగాలు ఉండాలి.
సో నీకు ఏ అలజడి లేని ఒకానొక మానసిక మనోదశను అనుభవించాలంటే ఈ న్యూసెన్స్గా ఏమి ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
ఇప్పుడు రమణ రమణ మహర్షి ఉన్నాడు, మమతానురాగాలు ఏం లేవు, శిష్యుడి పట్ల లేవు, భక్తుడి పట్ల లేవు, అన్న పట్ల లేవు, తర్వాత వాళ్ళ అమ్మ పట్ల లేదు, అందరూ మనుషులంతే. ఎవరు తన సమక్షంలోకి వస్తే వాళ్ళకి స్పందిస్తున్నాడు, అది ప్రేమ. ఆహా, మా ఊరోళ్ళు వస్తే నేను మాట్లాడతా, వేరే వాళ్ళతో మాకు పని లేదు.
హ్మ్.
మా కులపోడు వస్తేనే మాట్లాడతా, మిగతా వాళ్ళు వస్తే మాట్లాడతారు, కానీ హఠాత్తుగా మా కులపోడు వస్తే వాడిని పోయి పరిచయం చేసుకుంటా, వాడిని కౌగిలించుకుంటా, అయిపోయింది, ఇరుక్కుపోయాను.
హ్మ్. ప్ర ప్ర ఇప్పుడు మమతానురాగాలు లేని వ్యక్తిని ప్రపంచం నెగెటివ్‌గా చూస్తది.
అసలు అట్లా లేనట్టు చెప్పకెవరికి. ఇక్కడ విషయం నువ్వు ట్యాగ్ వేసుకుని తిరుగుతావు, ఇప్పుడు నేను చెప్పినా కాబట్టి తెలుస్తుంది.
యాక్ ఆ! అవును.
రెండోది, నాకే పరువు ప్రతిష్ట లేదు, ఎవరు నా గురించి ఏమనుకున్నా నేనేం పట్టించుకోను కాబట్టి నేను చెప్పేసిన.
ఓకే.
ఇన్ జనరల్గా నువ్వు చెప్పకెవరికి, నువ్వు రియలైజ్ అవ్వాల్సిన అంశాలంతే. ఇవి చెప్పి డోలు డప్పు కొట్టుకుంటూ తిరిగే అంశం, నాకు మమతానురాగాలు లేవు అని డిక్లేర్ చేయకు.
హ్మ్. హ్మ్.
నీ యొక్క మనిషి మనిషికి మనిషికి ఉన్న ఆ సంబంధాన్ని రిఫైన్డ్ స్టేట్కి తీసుకురా. రిఫైన్డ్ స్టేట్లో ఉండవు, ప్రాసెస్లో మమతానురాగాలు ఉంటాయి, బంధం ఏర్పడుతుంది, నాకే నాకే కావాలనిపిస్తుంది, ఇది నాకు తప్ప ఎవరికి ఉండొద్దు అనిపిస్తుంది, నా నాదనుకున్న దాన్ని వేరే వాళ్ళు చూస్తే కడుపు రగిలిపోతుంది.
హ్మ్.
ఇదంతా ఒక అనారోగ్య లక్షణం. అసలు నీదంటూ ఏముందని.
ఏం లేదు.
ఏం లేదు. చివరికి నీ శరీరం కూడా నీది కాదు, ప్రకృతి నియమాలతో నడుస్తుంది.
హ్మ్.
నీ గుండె నువ్వు కొట్టుకునేలా చేస్తలేవు, అది కొట్టుకుంటే నువ్వు బతుకుతున్నావు.
అవును.
నువ్వు శ్వాస తీసుకోవట్లే, శ్వాస జరుగుతుంటే నువ్వు బతుకుతున్నావు. నువ్వు అన్నం తినడం వరకే నీ పని, కానీ అరిగే ప్రక్రియ అంత ప్రకృతి తన చేతిలో పెట్టుకుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ప్రకృతి అరిగించే ప్రక్రియ నీ కొడుకు చేతిలో పెట్టినావు అనుకోండి, తీటలేస్తే
వాడు ఆపేస్తాడు.
ఆ అన్నం అరిగి అరిగి అరిగేలా చేయడు, తద్వారా నువ్వు చచ్చిపోతావు.
అవును. అవును.
నీ శ్వాసక్రియని నువ్వు నీ భార్య చేతిలో పెట్టినావు అనుకో, అయ్యో ఒక గంట మర్చిపోయినా చచ్చిపోయింది మా ఆయన అంట.
కోపమొచ్చినా ఆపేస్తది.
సో ఏవైతే నీవు బతకడానికి అత్యంత ఆధారభూతమైన ఉన్నాయో అవేవి నీ చేతిలో లేవు.
హ్మ్.
ఏవైతే నిన్ను పరిచయం చేయడానికి ఆధారభూతమైన అన్నీ నీ చేతులు ఉన్నాయి.
అవును.
<laughs> డబ్బు నీ చేతులు ఉంది, అందుకే పరిచయం అవుతున్నావు.
అన్నీ మన చేతిలోనే అవి ఆహ్,
సో ఇక్కడ విషయం ఏంది, దేన్ని విసిరివేయడము, పడేయడము, లేకపోతే ఉన్న వాటి నుంచి దూరంగా పారిపోయి సన్యాసం తీసుకోవడం కాదు.
అర్థం చే
అండర్స్టాండ్,
హ్మ్.
అర్థం చేసుకో మనిషి ఏమిటి. నీకు హఠాత్తుగా ఒక మనిషి పట్ల ప్రేమ కలిగింది, ఎందుకు కలిగింది? అది ప్రేమనా కాదు, అది you are expecting something from that human being.
హ్మ్.
అట్లా నీకు మమత ఏర్పడ్డది. మమత అంటే ఏమి లేదు, గుర్తుకొస్తా ఉంది ఆలోచన, అబ్బా అతను ఉంటే ఎంత బాగుండు
హ్మ్.
అని గుర్తుకొచ్చింది అన్నట్టు. ముల్లా నసరుద్దీన్ ఒక చిన్న జోక్ చదివిన. ముల్లా నసరుద్దీన్ భార్య తల్లిగారింటికి పోయిందంట.
హ్మ్.
పోయిన తర్వాత కొంచెం పోయిటిక్గా ఉంటుంది కదా అని ఆమె ఒక ఫోటోగ్రాఫ్ పంపించింది ముల్లాకి.
హ్మ్.
ఆ ఫోటోగ్రాఫ్లో ఏముంది, ఒక విశాలమైన పార్క్ ఉంది. ఆ పార్కులో చాలా బెంచ్లు ఉంది. అన్ని బెంచ్ల మీద వాళ్ళ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు,
హ్మ్.
అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. ఒక ఇరవై ఇరవై జంటలు కనిపిస్తున్నాయి ఫోటోగ్రాఫ్లో.
హ్మ్.
ఆ ఫోటోగ్రాఫ్ ఫ్రంట్ సైడ్ అంటే దగ్గరగా ఒక ఒక బెంచ్ ఉంది. అందులో ముల్లా నసరుద్దీన్ భార్య ఒక్కటి కూర్చుని ఉంది దిగాలుగా.
ఆ ఫోటోలు. హ్మ్.
ఆ ఫోటో కింద రాసిందనమాట, నువ్వు గుర్తొచ్చావు ముల్లా అని రాసింది. ఎంత బాగుంది.
అబ్బా!
అప్పుడు ముల్లా నసరుద్దీన్ ఎంబడే ఫోన్ చేసినంట, అసలు ఫోటో ఎవరు తీసిండు చెప్పు ఫస్ట్, ఇది యాక్టింగ్ తర్వాత, ఎవడు తీయలేదు ఫోటో.
హ్మ్. అవును.
సో మమతా అనురాగాలు ఉంటే నువ్వు వర్తమానాన్ని కోల్పోతావు.
ఓకే.
ఈ క్షణం నీ ఎదురుగా ఉన్న మనిషిని వదిలేసి నీ సమక్షంలో లేని ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉన్నావు.
హ్మ్. హ్మ్.
నువ్వు జీవితంలో అజ్ఞానం అంటే ఏందో తెలుసా? నా అనుకున్నవాడు విజయం సాధిస్తేనే నేను ఆనందపడతా,
హ్మ్.
నా అనుకున్నవాడు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటా, నా అనుకున్నవాడు నా కోసం ఏదైనా చేస్తే నేను తృప్తిగా ఉంటా. ఇట్లా అనుకోవడం అజ్ఞానం. ఇదంతా జ్ఞానంలోకి ఎంటర్ కావడం అంటే ఈ భూమి మీద ఎవడు విజయం సాధించినా అది నీ విజయమే అనుకునే ఒక స్థితి ఏర్పడుతుంది.
హ్మ్. అవును.
ఎవడు ఆనందంగా ఉన్న వ్యక్తిని చూసినా నువ్వు ఆనందం అయిపోతావు అంతే. ఎవడు భోజనం చేస్తున్నా నువ్వు పెడుతున్నట్టే,
ఓకే.
ప్రతి పర ప్రత్యక్షంగానో పరోక్షంగానో. ఎందుకంటే భాగస్వామ్యం ప్రత్యక్షంగా ఉంటుంది, పరోక్షంగా ఉంటుంది. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది చూడు, ఒక బౌండరీస్ ఉన్నాయి.
హ్మ్. అవును.
కీపర్ కీపర్ ప్లేస్లోనే నిలబడతాడు, ఎంపైర్ దగ్గరికి పోడు.
అవును.
ఎంపైర్ ఎంపైర్ ప్లేస్లోనే ఉన్నాడు, ఫీల్డర్ దగ్గరికి పోడు. ఆడియన్స్ అన్ని లక్షల మంది ఉన్నా ఎవ్వరు గ్రౌండ్లోకి రావట్లే.
అవును.
సో ఆ మ్యాచ్ జరగాలంటే ఆడియన్స్ యొక్క పరోక్ష సహకారం కూడా అవసరం.
అవును.
ఒక్కొక్క ఆడియను నిమిషానికి ఒక్కసారి గ్రౌండ్లోకి దుంకుతూ వస్తున్నారు అనుకో, క్రికెట్ మ్యాచ్ ఎట్లా జరుగుతుంది?
హ్మ్.
So they are also contributing something to that match which is indirect, పరోక్షంగా.
హ్మ్. కానీ ఆ! ప పరోక్షంగా.
అట్లా ఈ క్షణం నువ్వు చేసే ప్రతి పనిలో ఎన్నెన్నో పరోక్ష భాగస్వామ్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఇద్దరు మన ఇద్దరం మాట్లాడుతుంటే ఎవరు మరి మైథిలి వచ్చింది, శబ్దంగా వెళ్ళిపోయింది.
హ్మ్.
That is also contribution. దాన్ని గుర్తించు. ఈ క్షణం నువ్వు ఆనందంగా ఉన్నావు, ఈ క్షణం నువ్వు సశరీరంతో నువ్వు హ్యాపీగా ఉన్నావు, నువ్వు జీవించున్నావు, ఎన్నిసార్లు రోడ్డు మీద బండి వేసుకుని పోయినావు, నువ్వు ఇంటికి తిరిగి వస్తున్నావు అంటే కొన్ని లక్షల కోట్ల మంది నీకు యాక్సిడెంట్ కాకుండా డ్రైవ్ చేస్తున్నారు శ్రద్ధగా.
అవును.
వాళ్ళందరి భాగస్వామ్యం వల్ల ఒక్కటి నిర్ణయించుకుంటే నువ్వు చచ్చిపోతావు రేపు,
అవును. కరెక్టే.
లేదా అట్లీస్ట్ కాలు ఇరుగుతుంది, అట్లీస్ట్ మూతి పళ్ళు రాలుతాయి.
అవును.
చూడు ఎంతమంది నిర్ణయం తీసుకున్నారు త్రిముఖకి ఏం కాకుండా చూసుకోవాలి మనం. ఇది ఒక్కసారి గుర్తించు, కనపడదు పరోక్షంగా.
అది ప్రత్యక్షంగా కనిపియదు. కానీ హ్మ్.
అట్లనే ఎదుటి వ్యక్తి కూడా ఇలా ఆలోచనతో ఉన్నాడు అనుకో, ఈ విషయాన్ని గుర్తించాడు అనుకో, బా అసలు నేను బయటికి వెళితే కొన్ని కోట్ల మంది నాకు తగలకుండా డ్రైవ్ చేస్తున్నారు, ఎంత గొప్ప విషయం ఇది.
హ్మ్. హ్మ్.
ఈ గుర్తించడానికి కృతజ్ఞత అని పేరు.
ఓహ్! ఓకే. ఇ ఇదే కృతజ్ఞత.
కృతజ్ఞత అంటే ఇదే. ఆ ఈ క్షణం నేను ఇలా జీవించున్నానంటే ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వామ్యుల కలయిక. సో సమస్తానికి నేను శిరస్సు ఉంచి నమస్కరించిన, వ్యక్తి వ్యక్తికి అక్కర్లేదు, ఇంకా అలసిపోతే వ్యక్తి వ్యక్తికి నమస్కరిస్తూ పోతే
ఆ! అవును. అంటే నువ్వు ఇట్లా ఆ భాషలో కృతజ్ఞతాభావం చూపించకున్నా నీ మనసులో ఆ భావం ఉంటే.
అంతే. సో కృతజ్ఞతలో ఎక్స్పెక్టేషన్ ఉంటేనేమో వ్యక్తికి ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ తీసేస్తే సమస్తానికి ఉంటుంది.
హ్మ్. ఓ
ఆధ్యాత్మిక కృతజ్ఞత అన్నది సమస్తానికే, ఎప్పుడు వ్యక్తికి ఉండదు.
ఓకే.
ఒక వ్యక్తికి నమస్కరించినా ఆ వ్యక్తిలో సమస్త విశ్వాన్ని దర్శించి నమస్కరిస్తాడు తప్ప వ్యక్తికి నమస్కరించాడు ఒక యోగి.
ఓకే.
ఒక యోగి నమస్కారం పెడితే నీకు పెడతలేడు, సమస్త విశ్వంతో పాటు కలిపి నీకు పెడుతున్నాడు.
హ్మ్.
ఒక అజ్ఞాని నమస్కారం పెడితే నీకే పెడుతున్నాడు, నేను అనుకున్న వాడికి పెడతలేడు వాడు.
హుహు.
ఇద్దరు నమస్కారం పెట్టిన ఫొటోస్ చూస్తే సేమ్ కనిపిస్తాయి,
చూడడానికి సేమ్ ఉంటాయి.
సేమ్ ఉంటాయి, కానీ భావనలో
హ్మ్.
హస్తిమస్తాంతర శతకం ఒక డిఫరెన్స్ ఉంది. సో అందుకని coming back to our moot point ఏమిటంటే,
మన మమత.
ప్రేమ అన్నది వేరు.
హ్మ్.
ప్రేమ అంటే ఒక అద్దములాగా, నీ ఎదురుగా ఎవరుంటే వాళ్ళు నీ రిఫ్లెక్షను, వాళ్ళకి ఏం కావాలో చూసుకో, don't disturb them.
హ్మ్.
మమత అంటే నీ సమక్షంలో లేని వాళ్ళ గురించి కూడా నువ్వు ఆలోచిస్తూ ఉండడం. అనురాగం అంటే అంటారు కదా, భార్య భర్త సమానం, కానీ భర్త భార్య కంటే ఎక్కువ సమానం.
హ్మ్.
అంటే జార్జ్ ఆర్వెల్ స్టేట్మెంట్ ఉంది ఎనిమల్ ఫామ్లో, all animals are equal but pigs are more more than equal.
హ్మ్.
అంటే అందరూ సమానమే నా దృష్టిలో, కానీ నాకు కొంచెం నా కొడుకు అంటే కొంచెం ఎక్కువ నాకు, ఇంకా సమానం ఎక్కడే
స సమానం అంటేనే లేవలు. ఎక్కువ సమానం ఏంది?
అంటే ఇది అనురాగం.
ఆహా! ఓకే.
నాకు నాకు అందరి పిల్లలు నాకు ఇష్టమే, కానీ నా కొడుకు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. అందరు తినాలబ్బా మంచిగా, కానీ నా కొడుకు తినకపోతే నేను బాధపడతా. అందరు అన్నప్పుడు మళ్ళీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చే లేదు.
ఇంకా సమానం సమానత్వం ఏడుందాడ?
సో ప్రపంచం ఇట్లా డీల్ చేస్తుంది.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే ఏంది? అందరంటే అందరని, ఇంకా అందరిలో వాడు ఉన్నాడు,
అయితే మమత ఉన్న చోట సమానత్వం ఉండదు.
ఉండనే ఉండదు. మమతానురాగాలు అంటే భేదభావమే మమతానురాగం తప్ప అది ఆరోగ్యకరమైన విషయం కాదు.
హ్మ్.
ఇది పూర్తి ఆధ్యాత్మిక పరిభాషలో ఆ చర్మస్థితి గురించే మనం మాట్లాడుతున్నాం తప్ప సూపర్ఫిషియల్ సూపర్ఫిషియల్ మమత పెట్టుకోపో, అనురాగం పెట్టుకో, ఒకదాన్ని ఎక్కువ ప్రేమించుకో, చావు పోయేవాడు అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు ఒకదాన్ని అది తలచి తలచి వగచే కన్నా సౌఖ్యమే లేదు, ఒక మనిషి పాడే విరహం పాట మమతానురాగమే కదా.
హ్మ్. హ్మ్.
తను ఇష్టమైన వ్యక్తి ఇంటికి ఫోన్ చేయకపోతే ఆరాట పడ్డం మమతానురాగం కదా.
అవును.
నువ్వు ఎందుకు ట్రస్ట్ చేస్తలేవు?
అవును.
వాడు వచ్చినప్పుడు వస్తాడు, ఏ వాడు పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్, వాడి గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేదు, వాడు వస్తాడు.
హ్మ్.
వచ్చిన తర్వాత భోజనం గురించి వాడు ఆకలి అయితే ఇక్కడైనా తినొచ్చు, వాడు బయటన్నా తినొచ్చు, వాడు మంచి ఆహారమే తింటాడు, వాడు టయానికి తింటాడు, నాకే ఆలోచన లేదు. ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నీకు ఏదో అర్థమవుతుందని అర్థం.
హ్మ్.
అంతే తప్ప సావు కొట్టడం, చెవులు వేయడం, ఎక్స్పెక్ట్ చేయడం, ప్రేమ పేరు మీద నువ్వు డ్రామాలు ఆడడం, ఇదంతా మోసం.
హ్మ్.
మనిషి తన్ను తాను చేసుకుంటున్న మోసం ఇది. ఈ మోసం నుంచి శాశ్వతంగా బయటపడాలి మనిషి. సరే, శాశ్వతంగా బయటపడని పడకపోని నేనైతే బయటపడ్డా.
హ్మ్.
నా నా చుట్టూ చాలామంది ఉన్నారు, నాకు అందరు సమానమే, ఎవరు నా సమక్షంలో ఉంటే వాళ్ళతో. అందుకే నీకు ఎప్పుడైతే భేదభావం లేదో అప్పుడే నువ్వు యాక్చువల్గా మనిషితో మాట్లాడగలుగుతావు నువ్వు.
హ్మ్. అవును.
లేకపోతే ఆడితో నాకేం వస్తుంది, ఆడితో నాకేంది, నా వాడు కాదు, మన కుల పుట్టిన చూడు, రెండు లేదా కుల మతాలు పక్కకు పెడదాం, మనం ఏదైనా చేద్దాం అనుకుంటున్నాం, మనకు నువ్వు ఉపయోగపడతాడా అని అంటుంది నీ బ్రెయిన్, నీ మైండ్ అట్లా చెప్తుంది.
ఆడు నా వోడు కాదు. హ్మ్. అవును.
ఇప్పుడు నాకే పెద్ద లక్ష్యం ఉందనుకో,
హ్మ్.
నా దగ్గరకు వచ్చి చాలామంది ఉన్నారు, మన లక్ష్యానికి ఉపయోగపడేవాడితోనే మాట్లాడతాను నేను.
హ్మ్.
అమ్మా తుమ్ము న్యాచురల్ కాబట్టి.
వస్తాయి.
అయితే ఇప్పుడు నాకు లక్ష్యం ఉంటే నేను అందరితో ఉండలేను, నేను
హ్మ్. హ్మ్.
నీతో కూడా మాట్లాడలేను.
ఎవరై అవును. ఎవరైతే నీకు ఉపయోగపడతారో.
ఎవరైతే నా లక్ష్యానికి దోహదం చేస్తారో అట్లాంటి వాళ్ళతో నా స్నేహం ఉంటుంది.
హ్మ్. అవును.
మిగతా వాళ్ళు వస్తే బాగున్నానండి, నైస్, thank you అని పంపిస్తాం.
అవును.
అసలు నువ్వు అసలు వాడు తొందర పంపించేసేవాడు, వేస్ట్ ఫెయిల్ వాడు, వాడికి నీళ్ళు ఇవ్వడం కూడా వేస్టే, వాడు వాడు డబ్బులే వేలు, వాడు మనకి ఏం ఉపయోగపడతారో తెలియదా నీకు మాత్రం అంటాం.
అవును. అవును.
అట్లా కాకుండా నీలో ఈ భేదభావం పోయినప్పుడు ప్రతి మనిషి ఇంపార్టెంటే అని తెలుస్తుంది.
హ్మ్.
ప్రత్యేకంగా మనిషి అని లేడు. ఏ మనిషి వచ్చినా నువ్వు సమగ్రంగా శ్రద్ధతో అడ్రస్ చేస్తున్నావు. ఇంకా మమతానురాగం ఎక్కడిది?
అవును.
మమతానురాగాలు ఉన్నప్పుడు నీ మైండ్లో ఫ్లక్చుయేషన్ ఉంటుంది. మమతానురాగాలు లేనప్పుడే మనసు నిలబడుతుంది. ధ్యానం అంటే మమతానురాగాలకి ఆవల అడుగు పెట్టడం.
ఓకే.
నువ్వు పక్క ధ్యానం చేస్తున్నావు, మళ్ళీ పక్క నాదంటున్నావు, అంతకంటే మోసం ఇంకోట్లేదు.
<chuckles>
నాది నీదంతా పోయి నువ్వు మిగిలావు, నీ ఎదురుగా ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నావు. You are not expecting anything. నువ్వు ఏది ఎక్స్పెక్ట్ చేయకపోయినా ఏదో వస్తుంది, ఏదో పోతుంది. నాకు ఏ ఎక్స్పెక్టేషన్ లేదు, కానీ ఎవరో రెండు పండ్లు ఇచ్చారు, తీసుకో. అది నీకే అని కాదు, వెంటనే ఎవరికైనా ఇచ్చేసి.
హ్మ్.
<laughs> ఒకసారి స్టేజ్ మీద ఓషో ఉన్నప్పుడు ఎవరో అందరి ముందు ఓషోకు గిఫ్ట్ ఇద్దామని ఉంగరం ఇచ్చాడంట.
ఓకే.
నేను నేను చాలా ఖరీదైన ఉంగరం నేను ఓషో గారికి ఇస్తున్నాను అంతా చప్పట్లు కొట్టారు అంత.
హ్మ్.
ఇప్పుడు ఓషో అన్నాడంట, ఇది నాకేనా? మీదే, అది ఇప్పుడే నాదే కదా, నీది కాదు కదా
నీకిచ్చేసినా అంటే నీదే అన్నట్టు.
అని చెప్పాడు ఆయన స్టేజ్ మీద.
హ్మ్.
ఆయన స్టేజ్ దిగేలోపు ఓషో ఆ ఉంగరాన్ని అన్ని వేళ్ళకు పెట్టుకుని చూశాడంట.
హ్మ్.
ఆ తర్వాత అక్కడ ఒక వ్యక్తి తబల కొడుతున్నాడంట, ఏదో భజన కీర్తన నడుస్తుంది.
హ్మ్.
ఆ తబల కొట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ తబల కొట్టే వ్యక్తి వేళ్ళకు పెట్టాడంట దాన్ని, ఇది నీకు బాగుందని.
ఓకే.
అంతలో పరిగెత్తుకుని వచ్చాడు అతను. అయ్యో నేను మీకు ఇచ్చాను, నువ్వు ఆయనకి ఎట్లా ఇస్తావు అని.
ఆ!
కానీ ఓషో అన్నాడంట, నువ్వు నాకు ఇచ్చిన తర్వాత అది నాది, నువ్వెవడు మధ్యన
<chuckles> అది గూడా కరెక్టే.
అంటే. ఇదే అనురాగ మమత అంటే. నువ్వు ఇచ్చినావు కానీ ఇయ్యలే.
హ్మ్. ఆ! ఆ ఉంగరం మీద మమత.
ఉదాహరణకి పెళ్ళికి పోతే చీర పెట్టింటారు ఎవరు, చూడు చిన్న చిన్న నేను చేసి చూసినవన్నీ.
ఆ!
ఇప్పుడు నువ్వు చీర నాకు పెట్టావు,
హ్మ్.
ఇచ్చిన నెక్స్ట్ మూమెంట్ ఆ చీరను ఎవరికి ఇచ్చాను అనుకో తట్టుకోలేరు.
అవును.
అంటే మమత అనురాగం అట్లా డ్రామా ఆడుతుంది. నాకు ఇచ్చిన తర్వాత నాదే, మళ్ళీ నువ్వే వాడు మధ్యన, నేను దాన్ని చింపి మసిబట్టగా వాడినా నువ్వేమనుకోకూడదు.
అంతే.
నీకు నేను ఇచ్చినా గానీ దాని మీద మమత కావాలి.
కానీ మనిషి అట్లున్నాడు కదా, నువ్వు కావాలంటే చెక్ చేసుకో.
అదే. అదే. మమత అలా.
ఇప్పుడు నాకు ఎవడో బట్టలు ఇచ్చాడు, కొత్త బట్టలు, ఇప్పుడు కింద కలర్ పోతే కొత్త బట్టలు తుడిపేశారు, అది నాది, నేను ఏమన్నా చేసుకుంటా.
హ్మ్. అదే.
నేను చెప్తున్నా, ఈ ఒక్క ఎగ్జాంపుల్ మొత్తం డిసైడ్ చేస్తుంది మనిషిని, ఎవడెక్కడ ఉన్నాడని చెప్పడానికి.
హ్మ్.
ఇప్పుడు నేనున్నా, నేను ఒకసారి ఒక పోర్ట్రేట్ వేసి ఇచ్చాను. ఆ తర్వాత ఆ పిల్లవాడు దాన్ని చింపాడు.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చారు parents, we are very sorry, వాడికి తెలియక చింపాడు. నేను చెప్పాను, ఒక్కసారి నేను మీరు నాకు ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు, నేను మీకు పోర్ట్రేట్ ఇచ్చాను, దాంతో నా బంధం తెగిపోయింది, మీరు దాన్ని ఫ్రేమ్ చేయించుకోండి, చింపుకోండి, ముక్కలు ముక్కలు చేసుకుని అంటు పెట్టుకోండి, నాకు సంబంధమే లేదు,
ఆ!
మళ్ళీ వేయించుకోండి, మళ్ళీ వేసిస్తా, నాకేం సంబంధం.
ఆ! అదే. హ్మ్.
సి, నాకే పని నచ్చిందో అది నేను చేస్తున్నా, వాడికి నచ్చిన పని వాడు చేస్తున్నాడు, చింపడం, రెండు ఒకటే పో.
అవును.
ఈ స్థితి ఒక్క నువ్వు రావడం కష్టం, నేను చెప్తున్నంత ఈజీ కాదు.
హ్మ్.
అందుకని మమతాను మమతాన మమతానురాగాలు లేని స్థితిలో మనసు నిలబడ్డప్పుడు చాలా విషయాలు తెలుస్తాయి. ఫస్ట్ టైం యాక్చువల్లీ నువ్వు చూస్తావు, మనిషిని మనిషిగా చూస్తావు, చెట్టుని చెట్టుగా చూస్తావు, లేకపోతే నా చెట్టును మంచిగా చూస్తావు, మిగతా చెట్టుకు నీళ్ళు పోయే నేను
మమత అనురాగాలుంటే.
నా నా కుక్కకే అన్నం పెడతా, వేరే కుక్క పెట్ట నేను.
ఏ కుక్కైనా కుక్కనే అని.
అట్లా మమతానురాగాలు పోతే నువ్వు ఆకలిని అడ్రస్ చేస్తావు, మమతానురాగాలు ఉంటే నాది అన్న దాన్ని అడ్రస్ చేస్తావు, అప్పుడు మూలంతో పనిలే.
హ్మ్. హ్మ్.
ఇదే చిన్న రహస్యం, అంతే. స్వస్తి.